పాము యొక్క స్పెర్మ్ స్పెర్మ్తో పాడుతా తీయగనట. ఇదేందురో నాయన, అన్ని వింత వింత వార్తలు అయితే ఉన్నాయి ఇవాళ. ఒక పాట ఎన్నో టెన్షన్ల నుంచి ఉపశమనం ఇస్తుంది, ఎన్నో బాధలను మర్చిపోయేలా చేస్తుంది. వినడం సులువే కానీ పాటనంతా వినసొంపుగా పాడటం మామూలు విషయమే కాదు. సింగర్లు గొంతును కాపాడుకునే క్రమంలో పలు ఆసనాలు సాధన చేయడంతో పాటు ఆహారపు అలవాట్ల విషయంలోనూ జాగ్రత్తగా ఉంటారు. కానీ ఓ అమెరికన్ సింగర్ మాత్రం అందరినీ షాక్ గురిచేసేలా పాము స్పెర్మ్ తాగుతూ గొంతును అద్భుతంగా మార్చుకుందని తెలుస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా ఆమెనే జెసికా సింప్సన్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అది చైనీస్ మూలికలాగా ఉంటుంది, అదేంటో చెప్పకుండా నా సింగింగ్ కోచ్ తాగాలని చెప్పిండట. ఆమె సింగింగ్ కోచ్ను అది ఏంటో చెప్పకుండా తాగమని చెప్పిండట. ఆ తర్వాత నిజంగా నా స్వరంలో చాలా మార్పులు కనిపించాయంటూ పేర్కొన్నది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అన్నీ వైరలే. పాము యొక్క స్పెర్మ్ స్పెర్మ్తో పాడుతా తీగనట. ఇదేందురో నాయన, అన్ని వింత వింత వార్తలు అయితే ఉన్నాయి ఇవాళ. ఒక పాట ఎన్నో టెన్షన్ల నుంచి ఉపశమనం ఇస్తుంది, ఎన్నో బాధలను మర్చిపోయేలా చేస్తుంది. వినడం సులువే కానీ పాటనంతా వినసొంపుగా పాడటం మామూలు విషయమే కాదు. సింగర్లు గొంతును కాపాడుకునే క్రమంలో పలు ఆసనాలు సాధన చేయడంతో పాటు ఆహారపు అలవాట్ల విషయంలోనూ జాగ్రత్తగా ఉంటారు. కానీ ఓ అమెరికన్ సింగర్ మాత్రం అందరినీ షాక్ గురిచేసేలా పాము స్పెర్మ్ తాగుతూ గొంతును అద్భుతంగా మార్చుకుందని తెలుస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా ఆమెనే జెసికా సింప్సన్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. అది చైనీస్ మూలికలాగా ఉంటుంది, అదేంటో చెప్పకుండా నా సింగింగ్ కోచ్ తాగాలని చెప్పిండట. ఆమె సింగింగ్ కోచ్ను అది ఏంటో చెప్పకుండా తాగమని చెప్పిండట. ఆ తర్వాత నిజంగా నా స్వరంలో చాలా మార్పులు కనిపించాయంటూ పేర్కొన్నది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అన్నీ వైరలే.